Hi, నమస్తే, welcome to Bell TV, voice of voiceless. ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఈరోజు ప్రధానంగా తెలంగాణలో మనం రోజు చెప్పుకున్నట్లే సామాజిక రాజకీయాలు ప్రభావితం చేస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో పదవుల కోసం ఆర్భాటాలు పెరిగాయి. ఇప్పటివరకు కూడా ఎటువంటి పదవులు ఇవ్వకపోవడంతో కాంగ్రెస్లో నిర్లిప్తత అయితే కనిపిస్తూ ఉంది. అది క్షేత్రస్థాయి నుంచి కూడా కనిపిస్తున్నటువంటి అంశంగా మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఈరోజు వచ్చినటువంటి ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి హెడ్లైన్స్ ఒకసారి మనము చూద్దాం. ఇక revanth reddyకి సంబంధించినటువంటి వార్తను మనము ప్రధానంగా చూసినట్లయితే సైబర్ భద్రతలో నెంబర్ 1 అవుతాం, ఇక సైబర్ భద్రతలో ఇండియాలోనే నెంబర్ 1 అవుతాం అంటూ డీజీపీ చెప్తున్నటువంటి ఈ సదస్సులో ముఖ్యమంత్రి revanth reddyకి నిన్న జ్ఞాపకం జితేందర్ రెడ్డి, dgp jitender రెడ్డి అందించారు. ఈ సందర్భంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు చూద్దాం. డీప్ ఫేక్ తో వైఫల్యం సృష్టించే కుట్రలను తిప్పికొట్టాలి. ఫీల్డ్ 2025 సైబర్ సెక్యూరిటీ సదస్సులో cm revanth reddy సైబర్ నేరాల నియంత్రణలో దేశానికి తెలంగాణ ఆదర్శంగా నిలుస్తుందని ముఖ్యమంత్రి revanth reddy పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో సైబర్ భద్రతలో రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలపాలని తమ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. Telangana cyber security bureau TGSB, cyber Hyderabad police society for Cyberabad security council ఆధ్వర్యంలో హైదరాబాద్లో హెచ్ఐసిసి మంగళవారం ఫీల్డ్ 2025 సదస్సులో ఆయన ప్రారంభించి మాట్లాడారు. గత ఏడాది సైబర్ నేరగాళ్లు దేశవ్యాప్తంగా 22,812 కోట్లు దోచుకున్నారని ఒక అంచనా. ఇది మన ఆర్థిక వ్యవస్థతో పాటు పౌరులకు ముప్పేనట. ఈ అంశంపై దేశవ్యాప్తంగా అందరూ సమన్వయంతో పనిచేయాల్సినటువంటి అవసరము ఉంది అని ఈ నేరాల నియంత్రణలో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానం ఉంది. సైబర్ సెక్యూరిటీ బ్యూరోతో పాటు హెల్ప్ లైన్స్ ఉన్నటువంటి అతి కొద్ది రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. కేంద్రీకృత సైబర్ క్రైమ్ పోర్టల్ రూపకల్పనలో తెలంగాణ పోలీసులు కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు ఆ సాంకేతికతను 27 రాష్ట్రాలు వినియోగిస్తున్నాయి. గత ఏడాది సుమారు 18,000 మంది బాధితులు కోల్పోయినటువంటి సొమ్ములో 183 కోట్లు తిరిగి ఇప్పించడంలో టీజీఎస్సీబీ కీలకంగా వ్యవహరించింది. హెల్ప్ లైన్స్ నెంబర్ 1930 గురించి అందరికీ అవగాహన కల్పించేలా షేర్ చేయాలి. గత ఏడాది మా ప్రభుత్వం కొత్తగా 7 సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లను కూడా ప్రారంభించింది. మొత్తానికి సైబర్ నేరాలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. దాదాపు ప్రపంచవ్యాప్తంగా కూడా గతంలో దోపిడీ దొంగలు ఉండేవారు, ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు ఒక గదిలోనే ఉండి ప్రపంచంలో ఉన్నటువంటి డబ్బుల్ని కొల్లగొడుతున్నటువంటి సైబర్ నేరగాళ్ళే ఎక్కువయ్యారు. ఎక్కువ మంది ఇదే ప్రధాన దృష్టిని సారించి సైబర్ నేరగాళ్ళు వివిధ కంపెనీలలో వ్యక్తుల ఖాతాల్లో ఉన్నటువంటి వాటిని కాజేస్తున్నటువంటి పరిస్థితి, నిలువు దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వీటిని నియంత్రించడానికి తెలంగాణ ప్రభుత్వం వాస్తవంగా ముందు ఉంది. దేశంలోనే నెంబర్ 1 స్థానాన్ని కూడా తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు నిన్న జరిగినటువంటి సదస్సులో డీజీపీ కూడా చెప్పారు. revanth reddy కూడా వారి యొక్క సేవలను ప్రశంసించారు. వాస్తవంగా సైబర్ నేరగాళ్లను అరికట్టడంలో తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ కేంద్రంగా జరుగుతున్నటువంటి సైబర్ క్రైమ్ అనేకమైనటువంటి వృద్ధిని సాధించిందని చెప్పవచ్చు. దేశంలోనే అనేక అనేక సమస్యలతో ఉన్నటువంటి సైబరు నేరగాళ్లను వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు కూడా గతంలో ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా ఎక్కువగా నేరాలు ఈ సైబర్ నేరాలే జరిగే అవకాశాలు ఉన్నందున.